భారతదేశంలో హిందూ దేవాలయాలను ముస్లిమ్స్ ఎలా దండయాత్ర చేసానికి ఒక పూర్తి ఉదాహరణ కుతుబ్మినార్. దీని అసలు పేరు ఏమంటే విష్ణు ధ్వజం అంటారు. ఇది కుతుబుద్దీన్ ఐబక్ అనేటువంటి వ్యక్తి పదకొండు వందల యాభై సంవత్సరంలో ధ్వంసం చేసి, అంటే పదకొండు వందల యాభై ప్లస్ సంవత్సరాలు ధ్వంసం చేసి ఒక మందిరము, అంటే మందిరం ఇరవై ఏడు జైన మందిరాలు ధ్వంసం చేసి కట్టినటువంటి ఇదనమాట. ఈ కుతుబుద్దీన్ ఐబక్ హిందూ వ్యతిరేకమైనటువంటి మనస్తత్వంతో అక్కడ ఉన్నటువంటి ఒక సముద్రగుప్తు కట్టించినటువంటి నక్షత్రశాలను ధ్వంసం చేసి కట్టినటువంటి ప్రదేశం. ఈరోజు కూడా మీరు వెళ్ళి చూస్తే ఇరవై ఏడు మందిరాలు, గణపతి మందిరము, జైన మందిరము అన్నీ కూడా ఉంటాయి. ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో ఆంధ్రభూమి పేపర్లో వచ్చింది. ఢిల్లీలో కుతుబ్మినార్ వాస్తవానికి రెండు వందల యాభై ఏళ్ల క్రితం సముద్రగుప్తు నిర్మించిన నక్షత్ర వేదశాల ధ్వజ ధ్వజస్తంభం అని తెలుస్తుంది. దానికి ముందు ఒక పిల్లర్ ఉందన్నమాట, దాన్ని ఏమంటే ఇనప స్తంభం ఉంది. అది ఇప్పటికి కూడా తుప్పు పట్టకుండా వందల వేల సంవత్సరాల నుంచి ఉంది. అటువంటి అటువంటి దానికి మన చరిత్ర మంది. కాబట్టి హిందూ గుళ్ళను పగలగొట్టిన దాంట్లో కుతుబ్మినార్ మొదటి మొట్టమొదటి స్థానం తెలుస్తోంది.